నువ్వు ఎదగాలి అంటే నీ మైండ్ స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు స్ట్రాంగ్గా లేకపోతే కలిగే నష్టాలు.
మనసు బాగలేకున్నా, ఏదో తెలియని భరించరాని బాధలో ఉన్నా నీ కష్టాలను ఎవరితోనూ చెప్పుకోకు. ఇలా మనం మన బాధను ఎదుటివారికి చెప్పుకోవటం వల్ల కలిగే లాభాల కన్నా నష్టాలే ఎక్కువ. సో పూర్తిగా తెలుసుకునే ముందుగా హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఈ వీడియో చివరి దాకా చూసి ఒక లైక్ చేయటం మర్చిపోకండి. సో అందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నువ్వు స్ట్రాంగ్గా లేకపోతే ఎదుటివారు నీ తల మీద కూర్చుంటారు. సో వీటి గురించి మనం 2 పాయింట్స్ తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్, మనసు బాగలేకున్నా, అలాగే ఏదో తెలియని భయం, ఆందోళన కలిగిన, తెలియని బాధ కలిగినా కూడా వేరే వాళ్ళతో నువ్వు చెప్పుకోకు. ఏంట్రా ఇలా అయిపోయింది అని అనిపించినప్పుడు ఎవరితోనూ ఏది చెప్పుకోకండి. ఎందుకంటే నువ్వు ఇతరులకు చెప్పుకోవటం వల్ల నీ మైండ్కు ప్రశాంతత లభిస్తుంది, అలాగే ఆనందం కలుగుతుంది నీ మనసుకు చెప్పుకున్నప్పుడు మాత్రమే. కానీ మనం ఇలా ఉన్నదాన్ని లేనిదాన్ని ఇతరులకు చెప్పుకోవటం వల్ల వాళ్ళు మనతో ఉన్నట్లుగా నటిస్తారు. అలాగే మనం చెప్పిన ప్రతి సమాచారాన్ని, ప్రతి మాటని తెలుసుకొని పోయి ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా మన ముందర మాత్రం మనకు సపోర్ట్ చేసినట్లుగా నటిస్తూ ఉంటారు. మనం ఏమో కష్టం వస్తే మనకు వాళ్ళు ఉన్నారు కదా అనే సంతోషంగా ఉంటాము. కానీ వాళ్ళు మాత్రం మన విషయాన్ని మనకు అయిన వారికి కాని వారితో చెప్పుకుంటూ అహాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎలా ఉన్నారు అంటే, వాళ్ళ మనసుకి కొంచెం బాధ కలిగిన, అనారోగ్యం, ఏదో ఒక తెలియని చిన్న జబ్బు వచ్చినా కూడా ఇరుగు పొరుగు వారికి ఫోన్ చేస్తూ అలాగే చెప్పుకుంటూ ఉంటారు కదా. ఇలా చేయటం వల్ల నిజంగా నీకు బాగలేకుంటే ఆ బాధను కష్టాన్ని అనుభవించేది నువ్వే. ఆ బాధ 1 వీక్ లేదా 1 మంత్లో తగ్గిపోతుంది. కానీ మనం వేరే వాళ్ళకి చెప్పుకోవటం వల్ల ఆ కష్టం నుంచి బయట వచ్చి 6 నెలలు అయినా 1 ఇయర్ అయినా కూడా వారికి మనం గుర్తొచ్చినప్పుడల్లా, లేకుంటే మనకి వాళ్ళు ఎదురు పడినప్పుడల్లా నీకు అప్పుడు అలా అయింది కదా, తగ్గిందా తగ్గిందా అని గుచ్చి గుచ్చి మాట్లాడుతూ ఉంటారు. అలాగే మనల్ని మానసికంగా కృంగిపోయేలా చేస్తూ ఉంటారు. ఎందుకు చెప్పాంరా అనిపించేలా చేస్తూ ఉంటారు. ఇంకా మన మీద సానుభూతి చూపించినట్లు నటిస్తూ ఉంటారు. వేరే వాళ్ళు సానుభూతి ఎందుకు? అసలు మనకు ఏం తగ్గిందని సానుభూతి? వారికంటే నువ్వు చాలా బాగానే ఉంటావు. కానీ నీకు కష్టం లేక బాధ వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే మైండ్ అంటే ధైర్యం లేక వేరే వారితో నీకు ఉన్న ప్రాబ్లాన్ని చెప్పుకోవటం వల్ల వారు నీ మీద సానుభూతి చూపిస్తూ ఉంటారు. కొంతమంది ఎలా ఉన్నారంటే, నువ్వు చేస్తున్న పని నీకు కరెక్ట్ అనిపించినా కూడా, నీ పని పట్ల వాళ్ళకి అవగాహన లేకున్నా కూడా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. నీకున్న కాస్త మైండ్ను కూడా పోయేలా చేస్తూ ఉంటారు. ఇంకా వారు ఇచ్చే సలహాలు మంచివైతే పర్లేదు, వారికి ఆ పని గురించి ఏమీ తెలియకపోయినా తెలిసింది తక్కువే అయినా ఏదో చెప్పాలి కదా అని చెప్తూ ఉంటారు. ఎవరో వచ్చి ఇలా చెయ్యి అలా చెయ్యి అని హ్యాపీగా చెప్పేస్తారు. కానీ ఆ బాధ ప్రాబ్లం అనుభవించేది మీరే, మీకే తెలుస్తుంది దాని పెయిను దాని నొప్పి. అందుకే ఏ సమస్య వచ్చినా సంతోషంగా చిరునవ్వుతో ఉండడం నేర్చుకో, లేకపోతే మౌనంగా ఉండటం అలవాటు చేసుకో. అప్పుడే నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలవు. అప్పుడే నీ మైండ్ కరెక్టుగా పనిచేస్తూ ఉంటుంది. కష్టాలు అనేవి నరరూపంలో వచ్చిన నారాయణుడికే వచ్చాయి, ఇక మనమెంత? కాబట్టి వేరే వాళ్ళను మన జీవితాల్లోకి ఎక్కువగా రానివ్వకండి. వచ్చిన వారితో ఎంతగా ఉండాలో, ఏం చెప్పాలో, ఏమి చెప్పకూడదు అనేదాన్ని గుర్తించుకొని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక మనకు ఉన్న బాధలను వేరే వారితో చెప్పుకోవటం వల్ల చులకనగా మారిపోతాం. అందుకే చెబుతున్నా, మీ మీద అథారిటీ వేరే వారికి ఇవ్వకండి. ఇలా మన మీద అథారిటీ వేరే వాళ్ళు తీసుకోవటం వల్ల మనల్ని బలహీనంగా భావించి వాళ్ళు వల్ల ఏది అవ్వదు అని గుర్తించి వాళ్ళు మన మీద అథారిటీ తీసుకుంటూ ఉంటారు. ఇక ఎప్పుడు ఏ బాధ కష్టం వచ్చినా తట్టుకునే శక్తిని, సందర్భాన్ని బట్టి ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించు. ఖచ్చితంగా నువ్వున్న ప్రాబ్లం నుంచి బయటపడే శక్తిని ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు. ఎవరో వచ్చి నిన్ను గ్రేట్ అని చెప్పవలసిన పని లేదు. నీకు ఉన్న ప్రాబ్లాన్ని నువ్వు అర్థం చేసుకొని నీ మైండ్ను కరెక్ట్గా ఉంచుకో. అప్పుడే నీ లైఫ్ సంతోషంగా ఉంటుంది. అలా అని వేరే వారిని తక్కువ చెయ్యవద్దు. ఎవరితో ఏం చెప్పాలి, ఏం చెప్పరాదు, నీ లైఫ్లో నువ్వు కొంచెం పర్సనల్గా దాచుకోవటం అనేదాన్ని నేర్చుకో. వేరే వాళ్ళు ఉచిత సలహాలకు కొంచెం దూరంగా ఉండు. నీ జీవితాన్ని నువ్వు రూపించుకొని ఉన్న చిన్న జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలనే కోరుకుంటున్నాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం అయితే మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.